మన ఆటో కార్మికుల సంఘం గుంటూరు జిల్లా హిందూ మహాసభలు నిర్వహించుకుంటా ఉన్నాం. మన ఏఐటీయూసీ జెండాని మన సంఘ జిల్లా అధ్యక్షులు ఉప్పాల సత్యనారాయణ గారిని ఆవిష్కరించవలసిందిగా కోరుతా ఉన్నాను.
అందరికీ ఆటో రంగం మీద జీవనాధారం కొనసాగించే వాళ్ళందరికీ పావలా వడ్డీకే రుణాలు ఇవ్వాలి. పావలా వడ్డీ కూడా కాదు, జీరో ఫైనాన్స్ కింద ఆర్థిక సాయం ప్రభుత్వం చేయాలని కూడా మనం ఈ సందర్భంగా ప్రతిపాదన చేయాలి. ఇవన్నీ నెరవేరాలంటే ఎందుకు నెరవేరవు? మనలో ఎవరికైనా తక్కువ ముఠా వాళ్ళు ముఠా పని చేస్తూ ఉంటారు, వాళ్ళకి కూలి పెంచమంటారు, పెంచకపోతే సమ్మె చేస్తారు, సమ్మె చేస్తే యాజమాన్యం దిగొస్తుంది, చేస్తారు. ఈ జిల్లాలో ఒక్కరోజు, ఒకే ఒక్క రోజు, ఇప్పుడంటే ఇప్పుడు కాదు, రెండు మూడు నెలలు టైం తీసుకొని ఒకే ఒక్క రోజు టోటల్ ఆటోలు ఆపేస్తే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి. ఎన్ని ఫోన్లు వస్తాయో ఆలోచించుకోండి. అసలు రోడ్లన్నీ మోసిపోయినట్టు కరోనా వస్తే ఎలా రోడ్లు ఉన్నాయో అట్లా ఉంటుంది ఆటో వాడి దెబ్బ అంటే అంత భయంకరంగా ఉండదనేది మనం ఒకసారి నిరసనగా పదిహేను వేలు ఇవ్వలేదు కాబట్టి ఫలానా రోజు ఆటోలు సమ్మె చేస్తామని కనుక మనం కనుక ప్రకటిస్తే గవర్నమెంట్ తల్ల కిందనే దిగొస్తుంది. ఎందుకని ఆటోలోనే పిల్లలు పోవాలి స్కూళ్ళకి, ఆటోలోనే సరుకులు పోవాలి, ఆటోలోనే ఇంకా అనేకం పోవాలి. ఆటో మీద ఆధారపడినటువంటి మొత్తం జనజీవనం స్తంభించిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే ఆటోలు మనం నడుపుకుంటూ వెళ్ళేటప్పుడు ఎక్కడ పెట్టాలో కొన్ని చోట్ల పార్కింగ్ స్థలాలు దొరకట్లేదు. కానీ ప్రభుత్వం ఆటో కార్మికులకి ఉపయోగపడే ప్రాంతంలో పార్కింగ్ స్థలాలు కేటాయించాలని డిమాండ్ చేస్తూ మనం ఎక్కడికక్కడ కార్యక్రమాన్ని కూడా మనం చెయ్యాలా. ఇలా ఇంకో ప్రధానమైనటువంటి డిమాండ్, అత్యంత ముఖ్యమైన డిమాండ్. ఇప్పుడు ఈయన ఉన్నాడు, ఈ వయసు ఎంత? అరవై ఐదు.
మూత తీ.
యుక్త వయసు వచ్చినప్పటి నుంచి వచ్చినప్పటి నుంచి ఆటో నడుపుకుంటూ యాభై యాభై ఐదు సంవత్సరాలు వచ్చే తర్వాత ఆటో నడపలేక, దైనందిన జీవితం బాగాలేక ఇబ్బంది పడేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి ఇది వింటానికి కొద్దిగా ఎక్కువగా అనిపించవచ్చు, కానీ నూటికి నూరు శాతం ధర్మమైన డిమాండ్. ఆటో కార్మికులకి, ఆటో కార్మికులందరికీ యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ పదివేల రూపాయల చొప్పున పెన్షన్ ఇవ్వాలని మనం డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ డిమాండ్ల సాధన కోసం రాబోయే నూతన నాయకత్వం కృషి చేయాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.